Hi, hello, నమస్తే, నేను మీ Vasudevan. అయ్యవారి ప్రయాణానికి ఖర్చు ఎంత అయింది అంటే ఒక్క అయ్యవారే కాదు, అయ్యవారి వెనకాల ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి పరివారంతో కలిపి మరీ చెప్పాలని వెనకటికో సేయింగ్ ఉండేది. ఇప్పుడు కరెక్ట్గా అలాగే ఉంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉగ్రవాదుల నుంచి, మావోయిస్టుల నుంచి, సంఘ విద్రోహ శక్తుల నుంచి ముప్పు ఉన్న నేపథ్యంలో ఆయన కోసం రెండు హెలికాప్టర్లు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వాటి నెల మూడు నెలల పాటు, మే నెలాఖరు వరకు ఆయన పదవీ కాలం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు వాటిని వినియోగించుకోవచ్చు. మూడు నెలల పాటు వాటి వినియోగానికి అయ్యే ఖర్చు చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. లీజుకు తీసుకున్నారు రెండు ఈ రెండు హెలికాప్టర్లు. ఒకటి విజయవాడలో, ఒకటి విశాఖపట్నంలో ఉంచుతారు. వీటికి ఈ లీజుతో పాటు ఎయిర్పోర్ట్లో గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఛార్జెస్, పైలట్లకి స్టార్ హోటళ్లలో బస, రవాణా, ఇంధనం, హెలికాప్టర్ క్రూ వైద్య ఖర్చులు, గంటల ప్రాతిపదికన ఏటీసీ ఛార్జీలు చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించిందిట. నిఘా వర్గాల హెచ్చరికలు చేయడంతో అనివార్యంగా ఆయన సెక్యూరిటీని టైటన్ చేస్తూ ఈ నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగమే హెలికాప్టర్లు, ఇంకా దాంతోపాటు వచ్చే సిబ్బంది, వాళ్ళ వాళ్ళ ఖర్చులు. గన్నవరం విమానాశ్రయంలో ఒకటి ఉంటుంది, వైజాగ్ విమానాశ్రయంలో గ్లోబల్ వెక్ట్రా అనే సంస్థ నుంచి అద్దెకు తీసుకున్నారు రెండు ట్విన్ ఇంజన్ హెలికాప్టర్స్. ఒక్కో దానికి కోటి తొంభై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చొప్పున రెంటి కలిపి మూడు కోట్ల ఎనభై మూడు వేల యాభై వేల రూపాయలు అద్దె ప్రతి నెల చెల్లించాలి. సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారి పదవీ కాలం మే నెలాఖరు వరకు ఉంటుంది కాబట్టి మూడు నెలలకు కలిపి హెలికాప్టర్లకే పదకొండున్నర కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంతేకాదు, గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఛార్జెస్, పైలట్లకు స్టార్ హోటల్లో బస, పైలట్లు, సాంకేతిక సిబ్బందికి రవాణా ఛార్జీలు, ఇంధన రవాణా ఛార్జీలు, హెలికాప్టర్ సిబ్బంది మెడికల్ ఖర్చులు, ఏటీసీ ఛార్జీలు వంటివి అదనంగా చెల్లించాలి. హెలికాప్టర్లు సమకూర్చేందుకు అనుమతిస్తూ పెట్టుబడులు, మౌలిక వసతుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జారీ చేసిన ఉత్తర్వులను బట్టి ఈ వివరాలు తెలుస్తున్నాయి. ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉన్నారు. ఆయనకి వామపక్ష తీవ్రవాదులు, ఉగ్రవాదులు, దేశవ్యాప్తంగా ఉన్న నేరగాళ్ల ముఠాలు, అసాంఘిక శక్తుల నుంచి ముప్పు పొంచి ఉందని ఐబీ చెప్తోంది. అందుకే సీఎం భద్రతా ఏర్పాట్ల విషయంలో అత్యంత సున్నితంగా వ్యవహరించాలంటోంది ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో. ముఖ్యమంత్రి పర్యటనల కోసం ఆంధ్రప్రదేశ్లో సివిల్ ఏవియేషన్ కార్పొరేషన్ రెండు వేల పది నుంచి Bell four one two V T M R V ఎయిర్క్రాఫ్ట్ని వినియోగిస్తుంది. ఈ హెలికాప్టర్లో ముఖ్యమంత్రి పర్యటనలు పెరగటం, దానిలో ఎక్కువ దూరాలు ప్రయాణిస్తుండటంతో ప్రస్తుతం ఉన్న హెలికాప్టర్ స్థానంలో కొత్తవి సమకూర్చుకోవాల్సిన అవసరం ఉందని నిఘా విభాగం డీజీపీ పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రభుత్వానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. ఆ వెంటనే పెట్టుబడులు మౌలిక వసతుల శాఖ టెండర్లు పిలిచి రెండు హెలికాప్టర్లను అద్దె ప్రాతిపదికన సమకూర్చుకుంది. వీటిని సీఎంతో పాటు ఇతర వీవీఐపీల పర్యటనలకు వినియోగిస్తామని ఉత్తర్వుల్లో చెప్పుకొచ్చారు. త్వరలోనే ఎలాగూ జనరల్ ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఇందుకోసం భద్రత పేరు చెప్పే ప్రభుత్వం ఖర్చుతో కొత్త హెలికాప్టర్లు సమకూర్చుకుని ఎన్నికల ప్రచారం కోసం ముఖ్యమంత్రి జిల్లాల్లో విస్తృతంగా పర్యటించేందుకు వినియోగించుకోబోతున్నారని ప్రతిపక్షాలు ఆరోపణలు మొదలెట్టాయి. అయితే అధికారులు మాత్రం సీఎంకి ముప్పు ఉంది, అందుకే నిర్ణయం తీసుకున్నట్టు చెప్తున్నారు. సీఎం గారి భద్రత అంశాన్ని సున్నితంగా పరిశీలించాలని ఇంటెలిజెన్స్ డీజీ చెప్తున్నారు. అది అందరికీ తెలిసిందే. సీఎం ఉపయోగిస్తున్న బెల్ హెలికాప్టర్ రెండు వేల పది నుంచి వాడుతున్నారు. ఆ హెలికాప్టర్ వెంటనే మార్చాలని ఆంధ్రప్రదేశ్ ఏవియేషన్ సివిల్ ఏవియేషన్ కార్పొరేషన్కు స్పష్టం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇంటెలిజెన్స్ డీజీ ప్రోటోకాల్ విభాగాల సిఫార్సుల మేరకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కోసం అత్యాధునిక బెల్ హెలికాప్టర్లు సమకూర్చాలని నిర్ణయం తీసుకున్నారు. చూడాలి మరి, అంటే నిజంగానే సీఎం గారి ఎన్నికల ప్రచారం కోసం హెలికాప్టర్లు వినియోగిస్తారా, లేకపోతే ఆయనకున్న భద్రతా ముప్పు దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నారా? సో ఇదండి విషయం. ఒక హెలికాప్టర్ల ఖర్చే మూడు నెలలకు పదకొండున్నర పదకొండున్నర కోట్లు, ఆ పైన ఇంకెంత లేదన్నా ఇంకా మూడు నాలుగు కోట్లు వేసుకుంటే పదిహేను కోట్లు, నెలకి ఐదు కోట్లు ఖర్చు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు నెలల్లో ఆయన నిమిత్తం ప్రభుత్వం ఖర్చు పెట్టాలనుకుంటున్న లెక్క అనమాట ఇది.